నేను ఒకసారి టీవీ డిబేట్లో కూర్చున్నాను. ఒక ఆర్ఎస్ఎస్ సంబంధించిన నాయకుడు దాంట్లో వేదిక మీద ఉన్నాడు. నువ్వు జగిత్యాలలో ఇట్లా మాట్లాడావు, నన్ను అంటున్నాడు, నువ్వు జగిత్యాలలో ఇట్లా మాట్లాడావు, బస్సు ఎక్కి మాట్లాడావు, బస్సు యాత్రలో వచ్చాను నేను అప్పుడు, రాష్ట్రమంతా తిరిగాను తెలంగాణ. ఆ జగిత్యాలలో నువ్వు ఇట్లా మాట్లాడావు skylabbabu, ఆవు మా తల్లి, ఆవును కోస్తే ఆవును కోసిన నల్లా కోస్తామని అన్నాడు ఆయన. ఆవు మీ తల్లి అని నేనన్నా. మళ్ళీ చెప్పు ఆవు మీ తల్లి అని అడిగిన. ఆవు మా తల్లి అన్నాడు, 10 సార్లు అన్నాడు తల్లి అని. నేనేమన్నానో తెలుసా? మా తల్లి పేరు బ్రహ్మదేవి, మా నాన్న పేరు నారాయణ, మీ తల్లి ఆవు అయితే మీ తండ్రి ఎద్దు కావాలి కదా అన్న. నేను మా తల్లికి మొక్కుతా, మా తండ్రికి మొక్కుతా. నువ్వు మరి మీ తల్లికి ఏం మొక్కుతున్నావు? తండ్రి లేకపోతే తల్లెట్టొచ్చింది నీకు, నువ్వెట్ట పుట్టినవు, మరి మీ తండ్రికి కూడా మొక్కాలి కదనయ్యా అని నేనన్నా. మాట్లాడలేదుగా. మా తల్లి చనిపోతే పాడెగట్టి తీసుకెళ్ళి కాట్లో పెట్టి కాలబెట్టి నేను వచ్చిందయ్యా. మరి మీ తల్లి ఆవు చచ్చిపోతే మీరు ఎప్పుడన్నా ఆర్ఎస్ఎస్ వాళ్ళు పాడగట్టి ఎత్తుకొని తీసుకొని వెళ్ళి కాలబెట్టి వచ్చారానే? మీ తల్లి చచ్చిపోయినా మేమే ఎత్తుకపోతేమి, నిన్ను కన్న తల్లి చచ్చిపోయినా మేమే ఎత్తుకపోతేమి ఏంటే అని చెప్పినాం. ఎంఎన్ఎస్ సభ్యులు ఇట్లాంటి క్లారిటీతో మాట్లాడాలి. కాసేపు నీ మీద దాడి జరగవచ్చు, నిర్బంధం జరగవచ్చు, కానీ నువ్వు చెప్పిన దాంట్లో శాస్త్రీయత ఉంది, నువ్వు చెప్పిన దాంట్లో వాడిని అండర్మైన్ చేయడానికి ఉపయోగపడుతుంది, అది తప్పుడు సిద్ధాంతం అని చెప్పడానికి ఉపయోగపడుతుంది. అంత మెలకువతోటి మీరు ఉండాల్సిన అవసరం ఉంటుంది. భారత మాత అంటే ఎవరన్నా కానీ, ఆవు తల్లి అన్నా కానీ, ఇంకేమన్నా చెప్పండి మీరు. సరస్వతి సావిత్రిబాయి, సరస్వతి సావిత్రిబాయి డిఫరెన్స్ చెప్పాలి. సరస్వతి పేపర్ మీద గీసిన బొమ్మ, సావిత్రి మా చదువుల తల్లి, మా ఇంటి అమ్మ అని చెప్పడమే, అంతే చెప్పడమే. సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రను చెప్పడమే. సరస్వతి జీవిత చరిత్ర నువ్వు పేపర్ మీద సృష్టించినటువంటిది, నువ్వు గీత గీసినటువంటిది. ఇక్కడ అట్లా కాదు. అనేక అవమానాలు ఎదుర్కొని దేశంలో మొట్టమొదట బాలికలకి అస్పృశ్యులకి చదువు వచ్చింది అంటే సావిత్రిబాయి పూలే కంటే ముందు చదువు లేదు మన దేశంలో. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి 23 కోట్ల మంది జనం ఉంటే మన దేశంలో సురా 33 కోట్ల మంది జనం ఉన్నారు. భారతదేశ ప్రజల కంటే భారతదేశంలో దేవుళ్ళే ఎక్కువ మంది ఉన్నారు అప్పటికి. చెప్పగలగాలి మనం. అంటే ఒక పాత సనాతన భావజాలాన్ని మనం దాన్ని ఎదుర్కోవాలి అని చెప్పేసి అంటే ఒక శాస్త్రీయంగా మనం చెప్పటం నేర్చుకోవాలి ఎంఎన్ఎస్ సభ్యులు అనేది మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. మనుస్మృతి ఏం చెప్పింది? చాలా సందర్భాల్లో చెప్పారు మన వాళ్ళు. మనుస్మృతి ఈ దేశంలో చాలా కీలకమైనటువంటి 5 అంశాల్ని మనకు దూరం చేసింది. భారత రాజ్యాంగం ఏం చెప్పింది? మనందరికీ తలా ఒక గుండె ఉంది మీ అందరికీ, కానీ భారతదేశ ప్రజలందరికీ కలిపి ఉన్నటువంటి గుండెకాయ ఉంది, అదే భారత రాజ్యాంగం. భారతదేశ ప్రజలందరి గుండెకాయ భారత రాజ్యాంగం. ఇప్పుడు ఈ రాజ్యాంగం ఆటంకపరుస్తుంది వాళ్ళ మొత్తం ఆలోచనలన్నింటినీ కూడా. ఒక మనిషికి మరొక మనిషి బానిస, ఒక మనిషి మరొక మనిషి కంటే ఎక్కువ అని చెప్పేసి ముక్కలు చేసింది మనుస్మృతి అయితే, చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పేసింది భారత రాజ్యాంగం. మరి చట్టం ముందు అందరూ సమానులనే భారత రాజ్యాంగం వైపు మనం నిలబడాలా, మనుషుల మధ్యలో ఎక్కువ తక్కువలు ఉంటాయి, అసమానతలు ఉంటాయి. ఒకటి ఎక్కువ కులం, రెండోటి తక్కువ కులం. ఇట్లాంటి అసమానతల వైపు నిలబడాలా, సమానత్వం వైపు నిలబడాలా, అసమానతల వైపు నిలబడాలా అని చెప్పేటువంటి ఒక సవాల్ విసరాలి మనం. అందుకే రాజ్యాంగం యొక్క ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మనుస్మృతిలో ఉన్న లోపాలేంటో మనకు అర్థం చేసుకోవాలి. నువ్వు చదువుకోకూడదు, నీకు భూమి ఉండకూడదు, నీ స్త్రీల మెడలో బంగారం ఉండకూడదు, నువ్వు ఆయుధం పట్టకూడదు, నువ్వు అధికారంలోకి రావద్దని చెప్పే చెప్తుంది మనుస్మృతి. నో, అదంతా తప్పు, అదంతా తప్పు అని చెప్పే చెప్తుంది. భూమి వాడు ఉండకూడదు అనేటువంటి ఒక మానసిక చట్టమే ఈరోజు ఎంత దూరం తీసుకొచ్చింది, ఎంత దూరం తీసుకొచ్చిందో తెలుసా మీ అందరికీ? నేను వరంగల్ జిల్లాలో ఒక ఊరికి వెళ్ళాను. ఊరికి వెళ్ళి రాస్తున్నా, వాళ్ళందరికీ విష జ్వరాలు వస్తున్నాయని చెప్పి నేను రాస్తుంటే ఒక ముసలమ్మ ఊరికొచ్చింది. 10 సంవత్సరాల కింద ముచ్చట చెప్తున్నా. ఒక ముసలమ్మ ఊరికొచ్చి తన కొంగు పరిచింది నా దగ్గరికి వచ్చి. అట్లా కొంగు ఉంటుంది, పైట కొంగు తెలుసుగా మీకు, ఈ పైట కొంగు పరిచింది. పరిచయం అన్నదో తెలుసా? అందరూ బాడుకావులే వస్తారు, రాసుకొని పోతారు, ఏ బాడుకావు ఏం చేసింది లేదు మాకన్నది. బాడుకావు అన్నది ముసలమ్మ. బాగా వినండి. అందరూ బాడుకావులు వస్తారు, రాసుకొని పోతారు, ఏ బాడుకావు ఏం చేసింది లేదు మాకన్నది. అరే ఈ ముసలమ్మ బాడుకావు అంటుంది ఏందిరా అని నేను పరేషాన్ అవుతున్నా. కానీ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆ ముసలమ్మ బాడుకావు అని ఒక 5-6 సార్లు అన్నది, కానీ ఇంకో 20 సార్లు అంటే బాగుండు అనిపించింది నాకు తర్వాత. కానీ నన్న నాలనా ఎంపీ ననాలనా, నన్న నాలనా ఎమ్మెల్యే ననాలనా, నన్న నాలనా జెడ్పీటీసీ ననాలనా, ఎంపీపీ ననాలనా అనేదే తేడా. కానీ బాడుకావు అయితే అనాలే పక్క. ఏమన్నదో తెలుసా? అట్లా అన్న తర్వాత, ఏందమ్మా నీ బాధ ఏంటో చెప్పమ్మా, ఇక్కడ అంతా చికెన్ గున్యా, విష జ్వరాలు, మలేరియా, డెంగ్యూ వచ్చినాయట ఈ దళిత వాడలో అని చెప్పేసి నన్ను ఒక బోధకాలుంది ఆమెకి. అయితే నేను ఆ ఇంటికాంచి రాసి ఇంకో ఇంటికి పోయిన తర్వాత మా తల్లికి ఎంత ఒక మాతృమూర్తి, అంత స్త్రీకి ఎంత మానవీయత ఉంటుందో. ఆ తల్లి నా దగ్గరికి వచ్చి ఈ రెక్క పట్టుకొని, బాధపడ్డవా కొడుకా, ఎంత బాగా అంటుంది. మళ్ళా అక్కడ బాడుకావని 5 సార్లు అన్నది, ఇక్కడికి వచ్చి బాధపడ్డవా కొడుకా అని మోచేయి పట్టుకున్నది నా దగ్గరికి వచ్చి. ఏంటిదమ్మా అంటే ఆమె చెప్పింది, నేను మా ఫాదర్ చనిపోయినప్పుడు కూడా ఏడవలే, అప్పుడు ఏడ్చిన నేను. నాకు అసలు జనరల్గా ఏడుపు రాకుండా ధైర్యంగా ఉంటాను, కానీ ఏడుపు వచ్చింది. ఏమన్నా తెలుసా తల్లి, బాధపడ్డవా కొడుక, నా మొగడు గడి మంచంలో గురకబెడుతున్నాడు, కొద్దిసేపట్లో నా మొగడు చచ్చిపోతాడు, అందరికీ భూములున్నాయి, భూములల్లో కాలేస్తారు కొడక, నా మొగన్ని కాలేయటానికి 6 అడుగుల నేల లేదు కొడక. 65 ఏళ్ల స్వాతంత్రమా సిగ్గుతో తలదించుకోవాలా వద్దా మీరు చెప్పండి? శవాన్ని పూడ్చుకునేటువంటి స్థలం లేదని చెప్పేసి ఆ తల్లి అన్నది. పైగా ఆయనకు కుష్టి వ్యాధి ఉంది, ఆ కులం వాళ్ళు కూడా పట్టుకోవడానికి సిద్ధపడట్లేదు. గురునానక్ ఎప్పుడో కూర్చొని కుష్టి వ్యాధి ఉన్నలతో కూర్చొని అన్నం తినడు. ఈ ఎంగిలి ఇదంతా ఏముండదు. మీరు ప్రపంచంలో ఏ దేశానికైనా వెళ్ళండి, బ్రాహ్మణులు పెట్టింది ఎంగిలి అనేది అసలు ఎంగిలే ఉండదు అన్ని దేశాల్లో. నేను రష్యా పోయినప్పుడైతే అందరూ ఒకటే, రష్యాలో అయితే ఇట్లా కూర్చుంటే ఒక బాటిల్లో నీళ్ళు ఇట్లా అందరూ మూతి గుచ్చి తాగుడే, కానీ ఈడ పైకి వెళ్ళి పోసుకోరా పైకి వెళ్ళి పోసుకోరా అంటారు కదా. ఆ కుష్టి వ్యాధి ఉన్నదని, చెప్పేసి ఆ శవం దగ్గర కూడా ఎవరు రాలే.
చనిపోతే కాలేసుకోవడానికి భూమి లేదు. ఏ మనిషికైనా కావాల్సింది మూడు ముఖ్యమైనటువంటి భూములు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఒకటి 6 అడుగుల నేల, రెండోది 60 గజాల నేల, చివరిది కనీసం అరెకరం నేల. 6 అడుగుల నేల అంటే కోటీశ్వరుడైనా కోటి గతిలోనైనా చచ్చిపోతే బొంద పెట్టుకునేటువంటి బొందలగడ్డ స్థలం. 60 గజాల భూమి అంటే నీడనిచ్చే ఇంటి స్థలం. చివరిది అరెకరం భూమి అంటే భార్యాభర్తలు ఇద్దరు పిల్లలుంటే తిండి గింజలు వండేటువంటి భూమి. ఈ భూమి ఎందుకు లేకుండా పోయింది? ఇక్కడి నుంచి అక్కడికి లింకు పెట్టాలి ఎంఎన్ఎస్ సభ్యుడు. శూద్రుల ఆస్తులు కలిగి ఉండరాదని చెప్పి మనుస్మృతి చెప్పింది. దానికి ప్రతినిధిగా ఆర్ఎస్ఎస్ ఉంది, బీజేపీ ఉంది. చట్టం ముందు అందరు సమానులని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. అందరి చేతుల్లోకి భూమి రావాలి, భూమి జాతీయకరణ చేయాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండని చెప్పి లింకు పెట్టాలి మనం. ఇది తేడా, ఎంఎన్ఎస్కు మిగతా వాళ్ళకున్న తేడా అట్లా ఉండాలి, అది చెప్పగలగాలి. ఆ కుష్టి వ్యాధి వచ్చిందని చెప్పేసి వాళ్ళు రాకపోతే కేవీపీఎస్ అప్పుడు వరంగల్ జిల్లా సెక్రటరీ ఉన్న మన నరేష్ ఎస్ఎస్ఎఫ్ లీడర్గా ఉన్నాడు అప్పుడు, కాకతీయ యూనివర్సిటీలో ఉండేది. ఆ చుట్టుముట్టున్నటువంటి 18 మంది కార్యకర్తల్ని పిలిచి ట్రాక్టర్ ఇస్తలేడు దూరం పోవాలంటే 4 కిలోమీటర్ల దూరంలో ఆ శవాన్ని పూడ్చాలి. పోరంబోకు భూమి ఉందంటే ఎక్కడెవడు భూమిలో పెడితే చెరువు ఎండితే చెర్ల పెట్టాలి, చెరువు నిండితే కట్టకు పెట్టాలి. కట్టకు పెట్టనిత్తలేరు, చెర్ల పెట్టనిత్తలేరు. కొద్ది దూరం దాకా పాడెగట్టి మేము వెళ్ళి తీసుకెళ్తా ఉంటే వెనక నడిచి వచ్చారు తప్ప పాడె పట్టుకోవడానికి సిద్ధపడలే. వితిన్ the కులంలో ఉన్న వాళ్ళు కూడా పోలే. నేను సైతం పాడె పట్టుకొని 4 కిలోమీటర్ల దూరం పాడ మీద ఎత్తుకెళ్ళి ఆడ అంత్యక్రియలు జరిపించి ఆ తర్వాత వచ్చిన నిండు వర్షంలో. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ విషయాన్ని అట్లా విడమర్చి మనం చెప్పగలగాలి. భూమి లేకపోవటం వల్ల, ఆస్తి లేకపోవడం వల్ల, చదువు లేకపోవడం వల్ల. చదువు దోపిడీ చేయిస్తుంది, దోపిడీని ఎదిరిస్తుంది. చదువు దోపిడీ చేయనిస్తుంది, దోపిడీని ఎదిరిస్తుంది. చదువుకు 2 రకాలు ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఈయన నా తండ్రి, ఆ పక్కనుండు ఒక దొర. ఆ దొరకు చదువు వస్తుంది, నాకు చదువు వస్తుంది, మా నాన్నకు చదువు రాదు. బ్రిటిష్ వాళ్ళు చదువు నేర్పింది వాళ్ళకు వ్యతిరేకంగా, మాకు వ్యతిరేకంగా పోరాడమని తెలియకుండానే చెప్పినట్టు. అటనే ఆయన వచ్చి మా ఫాదర్కి చదువు రాదు కాబట్టి మాకున్న 2 ఎకరాలు ఇక్కడ రారా వెంకటయ్య అనగానే పోయి సంతకం పెడుతున్నాడు. సంతకం పెడుతున్నాడు. నేను దగ్గర పోయి నాన్న ఏంటిది అంటే, గో సంతకం పెట్టమన్నారు మన పటేల్ అనగానే నేను చదువుకున్నా కదా, మా భూమిని అంతా వాడు గుంజుకుంటాడని తెలిసి ఆ పేపర్ చింపేసిన పోయి నేను. వాడు చదువుకొని మా భూమిని లాక్కుంటాడు, నేను చదువుకొని మా భూమిని రక్షించిన. చదువుకు 2 ఆయుధాలు ఉంటాయి. అందుకనే ఆ చదువే చదవనీయలేదు అసలే. బ్రిటిష్ వాడన్న చదువు నేర్పిండు కానీ నువ్వు అసలే చదువుకోవడానికి వీలే, నాలుక కోస్తే చెవులలో సీసం పోతా అన్నాడు వాడు. అదే కదా చెప్పగలగాలి మనం. చదువు అనేది 14 సంవత్సరాల లోపు నిర్బంధ ఉచిత విద్య పెట్టాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. హెల్త్ ఎడ్యుకేషన్ అనేది ఎట్టి పరిస్థితులలో ప్రైవేట్ సెక్టార్లో ఉండకూడదు, అది పబ్లిక్ సెక్టార్లోనే ఉండాలి అని చెప్పేసి వెల్ఫేర్లోనే ఉండాలని చెప్పి చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఇట్లాంటి తేడాలతోటి మనం వివరించాలి. అందుకనే భారతదేశానికి 3 రాజ్యాంగాలు ఉన్నాయి. ఒకటి మనుస్మృతి రాజ్యాంగం, రెండోది బ్రిటిష్ ఇండియా రాజ్యాంగం, మూడోది ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం. వాటికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏందో చెప్పుకుంటూ రావాలి ఎంఎన్ఎస్ సభ్యులు. ఆ రూపంలో ముందుకు సాగాల్సిన అవసరం ఉంటుంది అనేది మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అప్పటికీ కుల వివక్ష అంటరానితనం కొనసాగుతుంది. ఈ లక్షణాలన్నీ మీకు ఉన్నప్పటికీ ఇంకా నాకైతే కులాంతర పెళ్లిళ్ళు జరుగుతున్నప్పుడు, కుల వివక్ష అంటరానితనం జరుగుతున్నప్పుడు నాకు ఒక వాట్సాప్లో ఓ జేఎన్టీయూ విద్యార్థి డప్పు కొట్టలేదని చెప్పేసి ఆయన్ని కొట్టారు, అంతే కదా.
ఆ విషయం మీద ఇమ్మీడియట్లీ ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గర పోయినా, నాకు వీడియో పెట్టగానే. ఎక్కడైనా అప్పటికే నరేష్ పెట్టిన వీడియోని, మాట్లాడిన వీడియోని ఆ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ చూసిండట. చూసిన తర్వాత నేను పోయి రిప్రజెంటేషన్ ఇచ్చిన కేవీపీఎస్ తరఫున. నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన అయ్యగానే అటు నరేష్ ఇటు ఈయన, ఆయన యూట్యూబ్లలో వస్తాడు, ఈయన యూట్యూబ్లలో వస్తాడు, ఒకేసారి ముప్పెట దాడి చేస్తున్నారని ఆ వెంకటయ్య అని చైర్మన్. ఏంటి స్కైలాబ్ అన్న ముప్పెట దాడి, నరేష్ అన్న వీడియో మాట్లాడినా నువ్వు ఎమ్మటే కాగితం పట్టుకొని రానే వచ్చినావు అని అన్నాడు. నువ్వు ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేస్తావా లేదంటే ఆరుగురిని, మనోడు వీడియో మాట్లాడుతుంటే ఆరుగురిని అరెస్ట్ చేశారు అక్కడ. కానీ చాలామంది ఉన్నారు నిందితులు, ఆరుగురిని ఎందుకు చేసినావు మిగతా వాళ్ళని ఎందుకు చేయలేదని నేను కాగితం ఇచ్చిన మళ్ళా. అంటే నేను మీ దృష్టికి తీసుకురాదలుచుకుంది ఏంటంటే అట్లాంటి విషయాలు వచ్చినప్పుడు మీ వాయిస్ ద్వారా తీసుకెళ్ళటం. ఇప్పటికీ కులవివక్ష అంటరాంతనం కొనసాగుతుంది. ఒక చిన్న అంశం చెప్పి ముగిస్తా.